చందుర్తి మండల కేంద్రంలో రైతు వేదికలో సోమవారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చందుర్తి ఎంపీడీఓ రవీందర్ హాజరయ్యారు. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా చందుర్తిలో కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. పేద ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించడం జరిగిందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ అందిస్తున్న కార్యక్రమాలను ప్రజలకు వివరించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ ప్రదీప్, చందుర్తి గ్రామ ఉప సర్పంచ్ సిరం తిరుపతి, నాయకులు సిరికొండ శ్రీనివాస్, మార్తా సత్తయ్య, అంగన్వాడీ ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
తెలంగాణ జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై జై తెలంగాణ.
ఏంటంటే మనం ఎక్కువ శాతం ఈ గ్రామంలో ఏంటంటే గుట్టకు కందకాల పనులు చేయడం జరిగింది. అలాగే.
స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము. వలసవాద జాడలను లేకుండా చేస్తాము. మన వారసత్వాన్ని పండుగలాగా జరుపుకుంటాము. ఏకత్వాన్ని బలపరుస్తాము.
Right sir. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారి అలాగే జిల్లా అధికారుల ఆదేశాల మేరకు చందుర్తి మండల కేంద్రంలో వికసిత భారత్ సంకల్ప యోజన యాత్ర ఈరోజు చందుర్తి గ్రామంలో చేసుకోవడం జరిగింది. దీనికి మరి ప్రతి ప్రభుత్వ శాఖల నుండి ఇంప్లిమెంట్ అవుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో మరి అవి ప్రాథమికంగా ప్రాథమిక లబ్ధిదారులకు చేరుతున్నాయా లేదా, ఇంకా ఏమన్నా అవసరాలు ఉంటే తీర్చడానికైనా మనం వారికి అవగాహన కల్పించడానికి ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి మనం నెల రోజుల పాటు ఉంటుంది. మన మండలంలో దాదాపు అన్ని గ్రామాలలో ఉదయం 9 నుంచి 11 గంటల వరకు, అలాగే కొన్ని గ్రామాలలో మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంది. ముఖ్యంగా గౌరవ ప్రజాప్రతినిధులు, మండల వివిధ శాఖల అధికారులందరూ ఈ కార్యక్రమంలో షెడ్యూల్ ప్రకారం పాల్గొనవలసిందిగా కోరుచు ఈరోజు విజయవంతం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.